హల్లెలూయా, దేవునికి స్తోత్రం. బాగున్నారా? రండి ప్రార్థించుకొని నేటి వర్తమానాన్ని ధ్యానించుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీ వాక్యం కొరకునైనా తండ్రి ప్రభా, నీ దాసులు నీ బిడ్డలునైనా ఎదురు చూస్తుండగా ఈ దీనదాసుని వాడుకొని ప్రభా మీరు మాట్లాడి మీరు మహిమ పొందుమని యేసుక్రీస్తు పుణ్యనామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఎక్కడ చూసినా నిరుత్సాహం, ఎవరిని కదిలించినా డిప్రెషన్. ఈ డిప్రెషన్, నిరుత్సాహం అనే మాటలు ఎవరి జీవితాలలో ఉన్నాయి అంటే నూటికి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం జీవితాలలో డిప్రెషన్ అనే మాట, నిరుత్సాహం అనే మాట కనపడతా ఉంది. ఎవరిని కదిలించినా నిరుత్సాహమే, ఎవరిని కదిలించినా డిప్రెషనే, ఎవరిని కదిలించినా నా మనసు బాగోలేదు, ఎవరిని కదిలించినా నాకు చనిపోవాలనుంది, నేను ఎందుకు బతుకుతున్నానో, నా జీవిత గమ్యం ఏంటో తెలియదు అని ఎవరితో మాట్లాడినా ఇదే మాట అండి. నిరుత్సాహము, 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 డిప్రెషన్, డిప్రెషన్, డిప్రెషన్. ఈరోజు ఈ డిప్రెషన్ నుంచి విడుదల పరచబడాలని, ఈ డిప్రెషన్ నుంచి విడుదల నొందుకోవాలని ఆశపడుతున్నారా? అయితే ఈరోజు దేవుని వర్తమానము మీతోనే. రండి, యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము తొమ్మిదో వచనం చదువుకుందాం. యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము తొమ్మిదో వచనం. నేను నీకు ఆజ్ఞ ఇచ్చున్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, దిగులు పడకుము, జడియకుము, నువ్వు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉండును. ఇక్కడ యెహోషువ జీవితంలో కూడా నిరుత్సాహం, ఇక్కడ యెహోషువ జీవితంలో కూడా ఒక డిప్రెషన్. నడిపించే నాయకుడు లేడు, మోషే చనిపోయాడు. ఈ అవిధేయులైన ఇజ్రాయేలు ప్రజల్ని ఆ కానానులోనికి ఎలా నడిపించాలి? అంత గొప్ప నాయకుడే మా మధ్యలో లేనప్పుడు అల్పుడనైన నేను అంత గొప్ప నాయకుడి ఎదుట చిన్ని రవ్వ అంతైనటువంటి అంత గొప్ప నాయకుడే నడిపించలేక ఈ యొక్క అవిధేయులైన ఇజ్రాయేలుతో చాలా కష్టపడినప్పుడు నేనెంత, నా యొక్క అనుభవం ఎంత, నా యొక్క వయసు ఎంత అని యెహోషువ డిప్రెషన్లో ఉన్నాడు. ఎంత డిప్రెషన్లో ఉన్నాడంటే మొదటి అధ్యాయంలోనే మూడు సార్లు దేవుడు యెహోషువను బలపరుస్తున్నాడు. నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు. ఆరో వచనంలో దేవుడు నువ్వు నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు అని బలపరుస్తున్నాడు. తిరిగి ఏడో వచనంలో కూడా అయితే నువ్వు నిబ్బరం కలిగి జాగ్రత్త పడి బహుధైర్యముగా నుండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటి చొప్పున చేయవలెను, నువ్వు నడుచు ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించినట్లు నువ్వు దాని నుండి కుడికి గాని ఎడము గాని తొలగకూడదు. ఒకే అధ్యాయంలో ఆరో వచనంలో, ఏడో వచనంలో, తొమ్మిదో వచనంలో యెహోషువను దేవుడు బలపరుస్తున్నాడు. ఈ డిప్రెషన్లో యెహోషువతో నేను నీకు తోడుగా ఉంటాను, నేను నిన్ను బలపరుస్తాను, జడియకము, భయపడకము అని యెహోషువను బలపరిచినట్టుగా చూస్తూ ఉన్నాం. ప్రతి ఒక్క సేవకుడు కూడా డిప్రెషన్ గుండా వెళ్ళినటువంటి వారే. ప్రతి ఒక్క గొప్ప సేవకులు కూడా ఈ యొక్క డిప్రెషన్ మార్గము గుండా వెళ్ళినటువంటి వారే అండి. ఈరోజు అది డిప్రెషన్ కొత్తగా నీకే ఉన్నట్టు, నీవు మాత్రమే దిగులు పడుతున్నట్టు, ఈ ప్రపంచంలో అందరూ సంతోషంగా ఉన్నారు, నాకు మాత్రమే ఈ శ్రమ, నాకు మాత్రమే ఈ దుఃఖము, నాకు మాత్రమే ఈ విధమైనటువంటి బాధ కలుగుతుందని ఈరోజు నువ్వు బాధపడుతున్నావేమో, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండు, జడియకుము, భయపడకుము, మోషేకి తోడై ఉన్నట్లు. అంటే ప్రపంచములో మోషే వంటి నాయకుడు పుట్టలేదు, పుట్టబోడు. ఆయనంత సాత్వికుడు, ఆయనంత గొప్పవాడు ప్రపంచ చరిత్రలో లేడు. అటువంటి మోషేకి తోడై ఉన్న దేవుడు ఈరోజు నీకు నాకు మనందరికీ తోడై ఉంటా అంటున్నాడు. హల్లెలూయా. కాబట్టి డిప్రెషన్తో ఉన్నావా, దిగులు పడుతున్నావా, చనిపోవాలనుకుంటున్నావా, బాధపడుతున్నావా, ఎందుకు బ్రతుకుతున్నానో తెలియలేదని నీ యొక్క దిక్కుతోచని స్థితిలో ఈరోజు నీవు ఉంటే ఈ వాక్యం నీతోనే మాట్లాడుతుంది. నా ప్రియ సహోదరుడ సహోదరి, దిగులు పడకము, భయపడకము, జడియకము, యెహోవా నీకు తోడై ఉన్నాడు. యెహోవా నీకు తోడై ఉన్నాడు. ఎందుకు యెహోవా నీకు తోడై ఉన్నాడంటే మూడో అధ్యాయము ఏడో వచనం చదువుకుందాం. యెహోషువ గ్రంథము మూడు ఏడు. అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లనెను, నేను మోషేకి తోడై ఉన్నట్లు నీకును తోడై ఉందును, ఇశ్రాయేలీయులు అందరూ ఎరుగునట్లు నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చెయ్య మొదలు పెట్టెదను. హల్లెలూయా. ఎవరి ఎదుట అండి? ఇశ్రాయేలీయులు అందరి ఎదుట నిన్ను గొప్ప చెయ్య మొదలు పెడతాను. నువ్వు డిప్రెషన్లో ఉన్నావా, బాధపడుతున్నావా, దిగులు పడుతున్నావా, అవమానాల గుండా వెళ్తున్నావా, ఏంటి ఈ లైఫ్, ఎవరు చూసినా నన్ను ప్రేమించరు, ఎక్కడ చూసినా నాకు విరోధులు, శత్రువులు, బాధ నన్ను వెంటాడుతున్నాయని దుఃఖపడుతున్నావా? ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ శత్రువుల ఎదుట, నీ బంధువుల ఎదుట, నీ జనుల ఎదుట దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు. డిప్రెషన్లో ఉన్న యెహోషువతో దేవుడు అంటున్నాడు, ఇజ్రాయేలీయులందరి ఎదుట నిన్ను నేను హెచ్చించబోతున్నాను. ఈరోజు ఏ డిప్రెషన్లో నువ్వు ఉన్నావో నా ప్రియ సహోదరుడా సహోదరి, ఏ డిప్రెషన్తో నువ్వు బాధపడుతున్నావో దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నీ బంధువుల ఎదుట, నీ శత్రువుల ఎదుట, నీ స్నేహితుల ఎదుట, నీ ఊరిలో, నీ ప్రాంతంలో దేవుడు నిన్ను హెచ్చించబోతున్నాడు. ఈరోజు నమ్మగలిగితే నీ డిప్రెషన్ నుంచి దేవుడు విడుదల నీకు దయచేయబోతున్నాడు. ఎందుకంటే దేవుడు బంధింపబడిన వారిని విడిపించి వర్ధిల్లింప చేయవాడు. హల్లెలూయా. బంధింపబడిన వారిని విడిపించి వర్ధిల్లింపజేయగల దేవుడు కేవలం యేసయ్య మాత్రమే. ఇక్కడ యెహోషువను కూడా దేవుడు బలపరుస్తున్నాడు. భయపడొద్దు, దిగులు పడొద్దు, నేను నీకు తోడై ఉన్నానని. అలాగే కొత్త నిబంధనలో కూడా పౌలు భక్తుడు కొరింథీ అనే సంఘమునకు పత్రికలు రాశాడు. మరి మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక, రెండో కొరింథీయులకు రాసినటువంటి పత్రిక మనందరికీ తెలుసు, అందరికీ సుపరిచితమైన పత్రికలు. కానీ ఆ కొరింథీలో ఉన్నప్పుడు పౌలు ఒక డిప్రెషన్ గుండా వెళ్ళాడు, పౌలు వేదన గుండా వెళ్ళాడు. ఆ యొక్క పరిచర్య నేను చెయ్యలేను ప్రభువా, నన్ను వదిలేయి, నన్ను విడిచిపెట్టు అని ప్రార్థించినప్పుడు పౌలును దేవుడు బలపరిచినాడు. అపోస్తుల కార్యములు పద్దెనిమిదో అధ్యాయము తొమ్మిది పది పదకొండు వచనాలు చదువుకుందాం. రాత్రివేళ దర్శనమందు ప్రభువు, నీవు భయపడక మాట్లాడము, మౌనంగా ఉండకుము, నేను నీకు తోడై ఉన్నాను, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడను రాడు, ఈ పట్టణములో నాకు బహు జనమున్నదని పౌలుతో చెప్పగా అతడు వారి మధ్య దేవుని వాక్యం బోధించుచు ఒక సంవత్సరం మీద ఆరు నెలలు అక్కడే నివసించెను. ఎవరండి ఈయన? అపోస్తులుడైన పౌలు. కావాలంటే పద్దెనిమిదో అధ్యాయం మొదటి వచనం చదవండి. అటు తర్వాత పౌలు ఏథెన్సు నుండి బయలుదేరి కొరింథునకు వచ్చి పొంతు వంశీయుడైన అకులా అను ఒక యూదుని అతని భార్య అయిన ప్రిస్కిల్లాను కనుగొని వారి యొద్దకు వెళ్ళెను. కొరింథులో నివసించేటప్పుడు పౌలు ఆ యొక్క కొరింథులో ఉన్నటువంటి జనాలకు భయపడినప్పుడు, ఇక్కడ నేను పరిచర్యలు చేయలేను, నేను పారిపోతాను అనుకున్నప్పుడు దేవుడు పౌలును బలపరిచినాడు. డిప్రెషన్ గుండా నేను ఈ సేవ చేయలేని కొరింథులో అనుకున్నప్పుడు పౌలును దేవుడు బలపరుస్తున్నట్టుగా చూస్తా ఉన్నాం. నువ్వు ఇక్కడే ఉండు, నేను నీకు తోడై ఉంటానన్నప్పుడు సంవత్సరం మీద ఆరు నెలలు, అంటే వెళ్ళిపోతాను అన్న పౌలు దగ్గర పద్దెనిమిది నెలలు అదే ప్రాంతంలో ఉండి అక్కడ సువార్తను ప్రకటింపచేసినాడు దేవుడు. ఎంత గొప్ప పరిచర్య కొరింథులో జరిగిందంటే నాలుగు పత్రికలు పౌలు కొరింథీ సంఘానికి రాస్తే పరిశుద్ధాత్మ దేవుడు వాటిలో రెండు పత్రికలు మాత్రమే మన బైబిల్ గ్రంథంలో ఉంచబడింది. మరి ఆ రెండు ఇంకా మిగిలిన రెండు పత్రికలు దేవుడు పరిశుద్ధ గ్రంథంలో ఉంచడానికి ఇష్టపడలేదు. కానీ నాలుగు పత్రికలలో రెండు పత్రికలను దేవుడు ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలో మిళితం చేసినాడు. ఆ రెండు పత్రికల్లోనే ఎంత గొప్ప మర్మాలు, ఆత్మవరాల గురించి అయితేనేమి, మరి ప్రభు బల్ల గురించి అయితేనేమి, ముసుగు వేసుకోవాలా ముసుగు వేసుకోకూడదా అంటే భయంకరమైనటువంటి నిగూఢమైనటువంటి సత్యాలన్నీ ఆ యొక్క రెండు పత్రికలలో దేవుడు పౌలు ద్వారా రాయించినాడు. అంత గొప్ప పరిచర్య కొరింథులో జరగడానికి ముందు ఏం జరిగిందండి? డిప్రెషన్ పౌలు జీవితంలో ఉంది. ఏముంది? ఈరోజు నిన్ను నన్ను మనందరినీ వెంటాడుతుందే డిప్రెషన్. ఆ డిప్రెషన్తో పౌలు కూడా నేను ఇక్కడ ఉండలేను, నేను వెళ్ళిపోతాను అని భయపడ్డాడు. ఈ లోకంలో జీవించడానికి మానవుడు భయపడుతున్నాడు. ఏదో తెలియని బాధ, భీతి అతని హృదయంలో అతన్ని కలిచివేస్తూ ఉంది. రాత్రి పడుకుంటే పడుకొని నిద్రపోదామనుకున్నప్పుడు విపరీతమైన ఆలోచనలతో చనిపోదామని మనిషి బాగా దిగులు పడుతున్నాడు, బాగా డిప్రెస్ అయిపోతున్నాడు. ఈ రాత్రి గడిస్తే చాలు ప్రభువా అని ప్రార్థనలు చేసుకునేవారు ఎంతోమంది. ఎంతోమంది దగ్గరికి మేము వెళ్ళి ప్రార్థనలు చేస్తున్నప్పుడు వాళ్ళకు కౌన్సిలింగ్ ఇస్తున్నప్పుడు చెప్తున్నటువంటి మాట, నాకు చనిపోవాలనుంది, నాకు బ్రతకాలని లేదు, ఈ లైఫ్ ఎందుకు నేను జీవిస్తున్నానో నాకు తెలియదు. అంటే విపరీతమైన డిప్రెషన్లో, బాధలో ఈ యొక్క జీవితాన్ని నేను కొనసాగిస్తానా లేదా అని వారు బాధపడుతుంటే దేవుడు అంటున్నాడు ఈరోజు వారితో, భయపడద్దండి, పౌలుతో అద్భుతమైన పరిచర్య జరిగించిన నేను, యెహోషువతో అద్భుతమైన పరిచర్య, సూర్య చంద్ర నక్షత్రాలు ఆపిచ్చాడు, నదిని ఏకరాశిగా నిలబెట్టాడు, ఆ ఇజ్రాయేలీయుల్ని కనానులోకి నడిపించాడు. ఎవరి వల్ల? దేవుని బలం వల్ల. ఈరోజు నీ బలం వల్ల నువ్వు బలము పొందుకోవాలనుకుంటే అది నీ మూర్ఖత్వమే.
దేవుడి బలము వల్ల ఈరోజు బలం పొందుకో. ఎవరైతే బలహీనులుగా ఉంటారో బలహీనులకు బలము దయచేవాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలగజేయవాడు ఆయనే. He will increase the might. ఆయన మనకు శక్తిని బలమును అనుగ్రహిస్తాడు. ఇక్కడ పౌలు ఆయన శక్తి వల్ల కొరింథీలో పరిచర్య చేయలేదు. ఇక్కడ యెహోషువ ఆయన శక్తి వల్ల ఇజ్రాయెల్ని కనానులోకి నడపలేదు. కానీ దేవుని బలము, దేవుని శక్తి వారిని బలపరిచినప్పుడు ఒక మీదట సంవత్సరానికి ఆరు నెలలు అంటే పద్దెనిమిది నెలలు పౌలు కొరింథీలో భయంకరమైనటువంటి పరిచర్య చేశాడు. ఎంత గొప్ప పరిచర్య చేశాడు. మరి విగ్రహాలకు బలిచ్చినటువంటి వస్తువులు తినచ్చా తినకూడదా? మరి ఎలా మనం ప్రభు బల్లలోనికి వెళ్ళాలి? ఎలా ఆత్మవరాలు పొందుకోవాలి? అన్య భాషల గురించి అయితేనేమి, ఆత్మవరాల గురించి అయితేనేమి, ఆహా ఎంత గొప్ప పత్రికలు పౌలు అక్కడ ఉండి పరిచర్య చేశాడంటే, భయపడినప్పుడు, డిప్రెషన్లో ఉన్నప్పుడు యెహోవా ఆత్మ అతని మీదకి దిగి రాగా గొప్ప పరిచర్య పౌలు జరిగించాడు. గొప్ప పరిచర్య పాత నిబంధనలో యెహోషువకు జరిగించాడు. వీరందరూ గొప్ప పరిచర్య జరిగించడానికి మునుపు వారి జీవితంలో డిప్రెషన్ ఉంది. ఈరోజు నీ జీవితంలో కూడా డిప్రెషన్ ఉంది. ఇక నేను చనిపోతానేమో, ఇక నేను చచ్చిపోతానేమో, లేక నా జీ నా జీవితం వ్యర్థమైపోయిందేమో అనుకుంటున్నావేమో. ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఈరోజు నీవు ప్రభువును నమ్మగలిగితే యెహోషువను బలపరిచిన ప్రభు, పౌలును బలపరిచిన ప్రభు నిన్ను బలపరచాలని గొప్ప పరిచర్య వారితో జరిగించిన ప్రభు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయాలని ఆశపడుతున్నాడు. అవును నా ప్రియ సహోదరుడా, బలము లేని వారికి బలము ప్రసాదించువాడు ఆయనే. యెషయా గ్రంథము నలభై అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం చదువుకుందాం. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయువాడు ఆయనే. శక్తిహీనులకు బలమును, సొమ్మసిల్లిన వారికి బలమును. ఈరోజు నీ జీవితం సొమ్మసిల్లినట్టుగా ఉందా? శక్తి లేక బలహీనుడివై పడిపోయి ఉన్నావా? ఈరోజు దేవుడు అంటున్నాడు, నేను నీకు బలాన్ని దయచేస్తాను, పక్షి రాజు వలె నువ్వు పైకి ఎగురుదువు, అలయక సొమ్మసిల్లక ముందుకు సాగిపోదువు. హల్లెలూయా. యెహోషువ జీవితంలో నిరుత్సాహం, పౌలు జీవితంలో నిరుత్సాహం దేవుని బలము చేత గొప్ప కార్యాలు చేయించింది. ఇక ఒక్క సేవకుడిని చూసుకొని బైబిల్లో మనం ముగింపులోనికి వద్దాము. దావీదు భక్తుడిని మనం తీసుకుందాం. సమూయేలు మొదటి గ్రంథము ముప్పయో అధ్యాయము మూడు నాలుగు వచనాలు చదువుకుందాం. దావీదును అతని జనులను పట్టణమునకు వచ్చి అది కాల్చబడి ఉండుటయు తమ భార్యలను కుమారులను కుమార్తెలను చెరలోకి కొనిపోయబడి ఉండుట చూచి ఇక ఏడ్చుటకు శక్తి లేకపోనంతగా బిగ్గరగా ఏడ్చిరి. ఏడ్చడానికి శక్తి లేనంత బిగ్గరగా ఏడ్చారట. ఇక ఏడవడానికి కన్నీళ్ళు లేవు, శక్తి లేదు, బలహీనులైపోయి ఏడవడానికి శక్తి కూడా లేనంత స్థితిలో భయంకరమైన నిరుత్సాహములో, డిప్రెషన్లో, గాఢాంధకారపు లోయలో దావీదు జీవితం వెళ్ళిపోయినప్పుడు ఎలా బలము పొందుకున్నాడో తెలుసా? ఎలా శక్తిని పొందుకున్నాడో తెలుసా? ఆరో వచనం చదువుకుందాం.
దావీదు మిక్కిలి దుఃఖపడెను. మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులందరికీ ప్రాణం విసికినందున రాళ్ళు రువ్వి దావీదును చంపుదాం రండి అని వారు చెప్పుకొనగా, దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను. దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. తన శక్తిని బట్టి, తన రాజ్యాన్ని బట్టి, తన యొక్క సైనికులను బట్టి, ఆయనకున్నటువంటి ఖడ్గమును బట్టి, ఆయనకున్నటువంటి బలమును బట్టి కాదంట. దావీదు బలం తెచ్చుకునింది యెహోవాను బట్టి. ఎవరు చంపాలని చూసినారు? ఫిలిష్తీయులు కాదు. ఎవరు చంపాలని చూశారు? అమాలేకీయులు కాదు. ఇక్కడ దావీదును సొంత జనులే రాళ్ళు రువ్వి చంపుదాం అంటే ఆయన యూదా ప్రజలే ఆయన చంపుదామని రాళ్ళు రువ్వినప్పుడు ఆయన నిరుత్సాహపడలేదు, కానీ యెహోవాను బట్టి బలము తెచ్చుకున్నాడు. అంటే నిరుత్సాహపడలేదంటే నిరుత్సాహంలో వెళ్ళిపోయాడు. కన్నీళ్ళు కూడా ఇక కార్చడానికి శక్తి లేక, బలము లేక బలహీనుడైపోయాడు. కానీ ఆయన దగ్గర ఒక మంత్రం ఉంది, ఏందో తెలుసా? యెహోవా నా బలమా, యథార్థమైనది ప్రభువా నీ ప్రేమ అని పాట పాడుకుంటూ వీణ వాయించుకుంటూ బలాన్ని పొందుకున్నాడు. ఆ మంత్రం ఈరోజు నీకు కూడా ఉపయోగపడుతుంది నా ప్రియ సహోదరుడా. ఆ మంత్రం ఏంటో తెలుసా? యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం, యెహోవా. నిజంగానే నా ప్రియ సహోదరుడా, ఆ బలహీనతలో, ఆ నిరుత్సాహములో ఆ యెహోవా నా బలమనే పాట, ఆ యొక్క స్తుతి, ఆ కీర్తన దావీదుకు బలం దయచేసింది. ఈరోజు నీ జనులే, నీవు ప్రేమించిన వారే, నీ బంధువులే, నీ మిత్రులే, నీ శత్రువులే నిన్ను రాళ్ళు రువ్వి కొట్టాలని, నిన్ను నిరుత్సాహంలోనికి నడిపించి ఉంటే, నిన్ను డిప్రెషన్లోకి తీసుకువెళ్ళింది నీ సొంత వారు, నీ యొక్క జనులు, నీ బ నీ ప్రజలు, నీ బంధువులు, నీ స్నేహితులే, నీ బంధువులు, నీ ప్రియులే అయితే ఈరోజు దేవుడు అంటున్నాడు, మనుషులను నమ్ముకొనుట కన్నా యెహోవాను ఆశ్రయించు నరుడు ధన్యుడు. హల్లెలూయా. Blessed is the man who trust in the Lord. యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు, అంతే. యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు. ఇక్కడ బలమును దావీదుకు దయచేసినది ప్రభు అయిన యేసయ్య. హల్లెలూయా. ఎప్పుడైతే ప్రభువును బట్టి స్తుతిస్తావో, ఎప్పుడైతే నీ వరిని వర్షిప్గా మారుస్తావో, ఎప్పుడైతే నీ యొక్క దుఃఖమును ప్రార్థనగా మారుస్తావో, ఒక దేవుని సేవకుడు అంటాడు, It if you have time to worry about, then it is to time to pray about అంటాడు. అంటే నీకు వరి అయ్యే అంత సమయం ఉన్నప్పుడు ఆ సమయాన్ని ప్రార్థనగా మార్చు, నీ వర్రిని వర్షిప్గా మార్చు, స్తుతి నీ స్థితిని మారుస్తుంది. హల్లెలూయా. స్తుతి నీ స్థితిని మారుస్తుంది. దావీదు భక్తుడు కీర్తనలు చదవండి, ఎంతగా స్తుతిస్తాడు. ఆయన స్తుతించినప్పుడల్లా ఆయన ఏమన్నా సర్వభోగాలు అనుభవించాడా? లేదు. వెనకాల ఫిలిస్తీయులు, ఒక పక్క అమాలేకీయులు, ఒక పక్క అబ్షాలోము, ఒక పక్క సౌలు, ఎప్పుడు చూసినా ఎక్కడ చూసినా శత్రువులు వెంటబడుతున్న దావీదు నోటేముంది? ఎల్లప్పుడూ నేను నిన్ను స్తుతిస్తాను, నిత్యము నీ కీర్తి నా నోట ఉండును అన్నాడు ముప్పై నాలుగో కీర్తనలో. యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు అన్నాడు. సింహము పిల్లలైన ఆకలి కలిగి ఉంటాయేమో కానీ యెహోవాను ఆశ్రయించిన నరుడికి ఏ మేలు కొదవై ఉండదన్నాడు. యెహోవా యందు భయభక్తులు గల వారికి ఏ మేలు కొదవై ఉండదు. మనుషులు నమ్ముకున్నట్టు కంటే, రాజులు నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించండి అంటాడు. ఎప్పుడు చెప్పాడు ఈ మాట? డిప్రెషన్లో. ఎలా చెప్పగలిగాడంటే, స్తుతి దావీదు జీవితంలో ఆయన స్థితిని మార్చింది. సొంత యూదా ప్రజలే కొట్టడానికి రాళ్ళు రువ్వి చంపడానికి ప్రయత్నించినప్పుడు దేవుణ్ణి బట్టి దావీదు బలం తెచ్చుకున్నాడు. ఆ మాట చక్కగా, ఎంత చక్కగా రాయబడి ఉందండి. దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడంట. ఎంత చక్కగా ఆ మాట రాయబడి ఉంది. దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. ఎన్ని కీర్తనలు మచ్చుకు నేను చదువుకుంటూ వెళ్తే ఈరోజు మన సమయం అంతా అయిపోతుంది. అన్ని నూట యాభై కీర్తనలో ఎన్ని వచనాలు దేవుడు బా దావీదును బలపరిచినాడు, ఎన్ని కీర్తనలో దేవుడు నన్ను బలపరిచినాడని దావీదు చెప్తాడు తెలుసా? మీకు ఓపికంటే ఇంటికి వెళ్ళి చదువుకోండి. కీర్తనలు యాభై ఆరు మూడు నాలుగు, నూట ఇరవై ఒకటి, నూట ఇరవై ఒకటో వచనము, నలభై ఆరు ఒకటి, పద్దెనిమిది ఆరు, ఇంకా చెప్పుకుంటూ పోతే ఎన్నో వచనాలలో దావీదు దేవుణ్ణి స్తుతించినాడు. నా యొక్క బలము నీవే, నా యొక్క కోట నీవే, నా ఆపదలో నేను నమ్ముకున్న దేవుడు నువ్వే, దేవా శ్రమయందు నేను కృంగి ఉన్నాను, నాకు మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరం ఇమ్ము అన్నాడు. ఒక వచనం చదువుకొని మనం ముగింపులోనికి వద్దాం. యాభై ఆరు మూడు నాలుగు వచనాలు చదువుకుందాం. కీర్తనల గ్రంథము యాభై ఆరో అధ్యాయము మూడు నాలుగు వచనములు. నాకు భయము సంభవించు దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను, దేవుని బట్టి నేను ఆయనను వాక్యమును కీర్తించెదను, దేవుని యందు నమ్మిక ఉంచున్నాను, నేను భయపడను. ఆయన కీర్తిస్తాను, నేను భయపడను. నరులే మాత్రం నన్ను ఏమి చేయగలుగుతారు? యెహోవా నాకు నా పక్షమున ఉండగా నాకు విరోధి ఎవడు? ఈరోజు దావీదు జీవితంలో డిప్రెషన్, యెహోషువ జీవితంలో డిప్రెషన్, పౌలు జీవితంలో డిప్రెషన్ ఎలా వెళ్ళిపోయాయి? దేవునిని స్తుతించుట బట్టి, దేవునిని నమ్ముకొనుట బట్టి, దేవుని మీద ఆధారపడుట బట్టి. నా ప్రియమైన సహోదరుడా, డిప్రెషన్లో ఉన్నావా? చనిపోవాలనుకుంటున్నావా? ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. యెహోవాను బట్టి నీ బలము తెచ్చుకో, నీ భారం యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకుంటాడు, ఆయన గాయములు కట్టువాడు. నీ హృదయ అంతరంగములో ఉన్నటువంటి వేదనను, దుఃఖమును, బాధను తీర్చు దేవుడు ఆయనే. ఈరోజు డిప్రెషన్లో ఉన్నటువంటి ముగ్గురు సేవకులను ఈరోజు నీతో చూపించి మాట్లాడడానికి గల కారణం ఏంటంటే, when you have depression come to the Lord. ఎప్పుడైతే డిప్రెషన్లో ఉంటావో నీవు వ్యసనాల జోలికో, బా సినిమాల జోలికో, ఇంకొక జోలికో, ఇంకొకరి దగ్గరికో వెళ్ళి నీ దుఃఖాన్ని తీర్చుకోవాలని ప్రయత్నించొద్దు. వెరసి అవి ఇంకా ఎక్కువైతాయి. కానీ ఎప్పుడైతే దేవుని యొద్దకు వస్తావో నీ డిప్రెషన్ గొప్ప బలముగా మారుతుంది. నీ డిప్రెషన్ గొప్ప జనాంగమును నడిపించినటువంటి యెహోషువగా మారుతుంది. ఈ యొక్క నీ డిప్రెషన్ అనేకులను నడిపిస్తున్నటువంటి ఈ యొక్క కొరింథీ పత్రికలాగా నిన్ను బలమైనటువంటి పరిచర్యలాగా, నిన్ను బలమైన పరిచారకుడు వలె, పౌలు వలె చేయగలుగుతుంది. సొంత బంధువులే, సొంత శత్రువులే, సొంతమైనటువంటి మనుషులే శత్రువులుగా మారి నిన్ను హింసలు పెడుతున్నప్పుడు దేవుని బట్టి బలము తెచ్చుకో. దేవుడు దావీదును యూదాకు ఇశ్రాయేలులందరికీ రాజుగా హెచ్చించినాడు. హల్లెలూయా. యెహోవాను బలం బట్టి బలము తెచ్చుకోండి. మీ యొక్క డిప్రెషన్ని కాలి కింద చితక తొక్కండి. హల్లెలూయా. ఈరోజు డిప్రెషన్లో ఉన్నామని బాధపడద్దు. Come to the Lord, He will renew your strength. నీ శక్తిని బలముగా మార్చే దేవుడు, నీ యొక్క నిస్సహాయతను ఒక ఆయుధముగా మార్చగలిగిన దేవుడు మన దేవుడు. దావీదు భక్తుణ్ణి, పౌలు భక్తుణ్ణి, యెహోషువాని, ఇంకా బైబిల్లో ఉండే సేవకులందరినీ తీసుకోండి. మొదట వారి జీవితంలో రాజ్యమేలింది గాఢాంధకారం. మొదట వారి జీవితంలో రాజ్యమేలింది చీకటి. మొదట వారి జీవితంలో రాజ్యమేలింది భయంకరమైన నిరుత్సాహం. కానీ నిరుత్సాహములో బలము దేవుని వాక్యము. హల్లెలూయా. నిరుత్సాహములో బలము దేవుని వాక్యము. ఆ వాక్యమే రెండంచులు గల వాడిగల ఖడ్గమై ఎదుటివాని శత్రువుని రెండింతలుగా మూడింతలుగా వారిని నరికి వేస్తుంది. ఈరోజు నీ శత్రువు నీ భయము నీ అప్పులా? నీ యొక్క శత్రువు నీ భయము నీ ఉద్యోగమా? నీ శత్రువు నీ భయము నీ వివాహమా? లేకపోతే నీ శత్రువు నీ భయము నీ మానసిక స్థిత? ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు, Come to me, I will give you peace. నా శాంతిని మీకు అనుగ్రహిస్తాను. భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, విశ్రాంతి నా యొద్ద దొరుకును, నేను మీకు విశ్రాంతి దయచేస్తాను. రాబందులు కలేబరాలు చనిపోయినాక తింటాయి. కాకులు ఏమన్నా పురుగులు లేకపోతే ఏమైనా కీటకాలు చనిపోయినాక తింటాయి. కానీ మనుషులను ఆశ్రయిస్తున్నావేమో, వారు మనం బ్రతికుండగానే పొడుచుకు తింటారు. మనం బ్రతికుండగానే మనల్ని వేంచుకు తింటారు. మనుషులను నమ్ముకోవద్దు నా ప్రియ సహోదరుడా, మనుషుల మీద ఆధారపడద్దు. ఈరోజు నీ దుఃఖము వారికి నవ్వులాటగా ఉంటుంది. నువ్వు వెళ్ళిపోయిన తర్వాత దాని గురించి వారు నవ్వుకుంటారు. దేవుని యొద్దకు రా, ముదిమి వచ్చు వరకు ఎత్తుకొని వాడు ఆయనే, నిన్ను ఎత్తుకొని ముద్దు పెట్టుకునేవాడు ఆయనే, నిన్ను కాచి కాపాడువాడు ఆయనే. కంటి పాప వలె నిన్ను కాచి కాపాడే దేవుడు ఈరోజు నిన్ను ప్రొటెక్ట్ చేయాలని, నిన్ను పోషించాలని, నిన్ను ఎత్తుకు ఎగరవేయాలని ఆశపడుచుండగా డిప్రెషన్లో ఉన్నావా? ఈ వాక్యము నీతోనే. మరి కళ్ళు మూసుకొని ప్రార్థించుకుందాం. దేవుడు మహాశక్తిని ఈ ప్రార్థన ద్వారా మీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో దయచేయబోతున్నాడు. తలలు వంచండి. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఎవరైతే డిప్రెషన్లో ఉన్నారో ప్రభువా, I cancel the depression in the name of Jesus Christ ప్రభువా. I cancel every disturbance in their life ప్రభువా, in the name of Jesus ప్రభువా. వారి జీవితంలో ఉన్న ప్రతి ఒక్క డిప్రెషన్ని ప్రభువా, శక్తిహీనులకు ప్రభువా బలాభివృద్ధి కలగజేసి సొమ్మసిన్నుల వారికి బలమును దయచేయమని, ఈ వాక్యం వారి హృదయంలో ఫలించి తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె అవుట కృప దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. Thank you one and all. మా వర్తమానాలు మిమ్మల్ని ఆదరిస్తుంటే, మిమ్మల్ని బలపరుస్తుంటే దయచేసి కింద కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి మాకు మెసేజ్ చేయండి, కాల్ చేయండి.
మీ యొక్క ప్రార్థన అవసరతలు మాకు తెలియజేయండి. మీ కొరకు ప్రార్థించాలని, మీ యొక్క అవసరతలను బట్టి మేము ప్రార్థించి మీతో పాలిభాగస్తుల వలన మేము ఆశపడుతుండగా మీ ప్రార్థన అవసరతలు, మీ యొక్క సాక్ష్యములు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, కాల్ చేయండి. మమ్మల్ని బలపరచండి. దేవుని వాక్యం ద్వారా మీరు బలపరచబడండి. Hallelujah. Praise the Lord. Thank you one and all.